Hi friends, welcome back to our channel D J S collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు Kerala style premium quality gold finish necklace set చూస్తున్నారు. పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఓనం స్పెషల్గా ఈ collections ఉన్నాయన్నమాట. Kerala style premium quality gold finish necklace set ఎనిమిది వందల ఎనభై రూపాయలు. మనకి లక్ష్మీదేవి రూప్స్ వస్తాయి అన్నమాట ఇది నెక్లెస్ సెట్లో. ఇది పద్నాలుగు వందల ఎనభై రూపాయలు. ఎమరాల్డ్ గ్రీన్ అండ్ అండ్ red అలా కలర్స్ అనేది వస్తుంది అనమాట. పద్నాలుగు వందల ఎనభై రూపాయలకి వస్తుంది కలెక్షన్ అనేది. ఇది కూడా పద్నాలుగు వందల ఎనభై, త్రీ కలర్స్ పద్నాలుగు వందల ఎనభైకి వస్తుంది. ఇది హారం అనమాట. ఇందాక చూసి నెక్లెస్ సెట్, ఇది హారం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు Onam special chick set premium quality Kerala డిజైన్తో వచ్చేస్తుంది. ఈచ్ సెట్ వచ్చేసి పదిహేడు వేల పదిహేడు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. డెలికేట్ నెక్లెస్ చైన్ సెట్ అనమాట. గోల్డ్ ఫినిష్తో వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. మనకి ఇది నైన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది అనమాట. అదేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైస్ అనేది మనకి కింద లాకెట్ పక్కన అనేది స్టోన్స్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేశాడు, దాని ప్రైస్ పెంచాడు అనమాట. అది దీని డిజైన్ తొమ్మిది వందల ఎనభై రూపాయలకి వస్తుంది ఈ కలెక్షన్ అనేది. Thanks for watching me D J S collections official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.